రాష్ట్రంలోని ప్రముఖ యూనివర్సిటీలలో శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ఒకటి. ఇందులో మొత్తం ముప్పై విభాగాలు ముప్పై విభాగాలు ఉన్నాయి. ముప్పై విభాగాలలో ఫార్మసీ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల, ఎడ్యుకేషన్ కళాశాల ఉన్నాయి. వీటిలో ప్రముఖమైనది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభమైన బయోటెక్నాలజీ విభాగం ఒకటి. బయోటెక్నాలజీ విభాగం సీనియర్ ప్రొఫెసర్ మురళీధర్రావు గారితో ఇంటర్వ్యూ వెళ్దాం రండి.
నమస్కారం అండి.
సార్, మీరు బయోటెక్నాలజీ సీనియర్ ప్రొఫెసర్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఈ విభాగం ప్రారంభమైన నుంచి ఉన్నప్పటి నుంచి ఉన్నారు. అసలు బయోటెక్నాలజీ అంటే ఏమిటి?
బయోటెక్నాలజీ అనేటువంటిది సాధారణంగా మనం జీవ అంటే జీవ కణాలను ఉపయోగించి మానవాళి మనుగడ కోసం సాంకేతిక అంశాలను జోడించి రకరకాలైనటువంటి పదార్థాలు అనగా వ్యాక్సిన్లు, డ్రగ్స్, క్రిమి సంహారక మందులు, తర్వాత ఆర్గానిక్ యాసిడ్స్, వంగడాలను ఉత్పత్తి చేసేటువంటి ఈ యొక్క శాస్త్రాన్ని బయోటెక్నాలజీగా మనము నిర్వచించవచ్చు.
బయోటెక్నాలజీ చదవాలంటే పిల్లలు ఏం చేయాలి?
సాధారణంగా ఈ బయోటెక్నాలజీ, డిప్లొమా ఇన్ బయోటెక్నాలజీ పాలిటెక్నిక్ కళాశాలల్లో ఆఫర్ చేస్తున్నారు. దానికి పాలిటెక్నిక్ కళాశాల ఎంట్రన్స్ రాయవలసి ఉంటుంది ఒకటి. తర్వాత డిగ్రీలో బిఎస్సి బయోటెక్నాలజీ ఒక ప్రత్యేక పాఠ్యాంశంగా ఉన్నది. దానికి ఇంటర్మీడియట్ పాస్ అనేటువంటి వాళ్ళు అర్హులు. అలాగే ఎంఎస్సి బయోటెక్నాలజీ చదవాలి అంటే బిఎస్సి బయోటెక్నాలజీ మరియు కెమిస్ట్రీలో చదివినటువంటి వారికి అవకాశం ఉంటుంది. మరి ఈ మధ్యనే Department of Biotechnology, Government of India వారు బీటెక్ బయోటెక్నాలజీ కోర్సును అందిస్తున్నారు. ఈ బీటెక్ బయోటెక్నాలజీ కోర్సును చేరాలి అని అంటే ప్రత్యేకంగా ఈ యొక్క ఎంసెట్ పరీక్షను రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎంటెక్ బయోటెక్నాలజీ కోర్సును కూడా వారు చేయవచ్చు.
బయోటెక్నాలజీలో ఉండే ఉపయోగాలు ఏమిటి?
బయోటెక్నాలజీ యొక్క ఉపయోగాలను మనము సాధారణంగా పరిశీలిస్తే ఇంతకుముందు చాలా పదార్థాలు, చాలా రకాలైనటువంటి వంగడాలు తక్కువ దిగుబడి ఇచ్చేటివి. కానీ బయోటెక్నాలజీ రంగంలో వస్తున్నటువంటి విపరీతమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో మార్పుల ప్రకారము ఎక్కువ దిగుబడి, అనేక రకాలైనటువంటి వంగడాలను, అనేక రకాలైనటువంటి ఈ యొక్క కీటకాలు దాడి చేసినప్పుడు వాటిని తట్టుకొని అవి ఆరోగ్యంగా పెరిగేటువంటి వంగడాలను సృష్టించేటువంటి వంగడాలను రూపొందించడము, వ్యాక్సిన్లను రూపొందించడము, డ్రగ్స్ను రూపొందించడము, ఆర్గానిక్ యాసిడ్స్ను రూపొందించడము, పశు సంహారక క్రిమి సంహారక మందులను రూపొందించడము వంటి అనేక రకాలైనటువంటి రంగాల్లో ఈ యొక్క బయోటెక్నాలజీ విస్తృతంగా వ్యాపి
బయోటెక్నాలజీ వల్ల దేశానికి ఉపయోగం?
Government of India department of biotechnology ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ డిఎస్టి ఆధ్వర్యంలో ఉన్నది. సో వీళ్ళు ఏం చేస్తారు అని అంటే జెనెటిక్ ఇంజనీరింగ్ అంటే క్లోనింగ్ ద్వారా వచ్చేటువంటి అనేక వంగడాలను వీరు పరిశీలించి దేశవ్యాప్తంగా వాటిని విడుదల చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా కొత్త రకాలైనటువంటి వ్యాక్సిన్లను కనుక్కోవడానికి ఈ యొక్క రంగం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కరోనా వ్యాక్సిన్ సమయంలో ఈ యొక్క బయోటెక్నాలజీ రంగము చాలా విస్తృతంగా ఉపయోగపడింది. అదే కాక బయోఫ్యూయల్స్లోను, వ్యాక్సిన్స్లోను, ఆర్గానిక్ యాసిడ్స్ ప్రొడక్షన్స్లోను మరియు క్రిమి సంహారక మందుల ప్రొడక్షన్స్లోను, అనేక రకాలైనటువంటి డ్రగ్స్ యొక్క ఉత్పత్తిలోను ఈ యొక్క బయోటెక్నాలజీ రంగం చాలా ఉపయోగకరంగా ఉంది. దాదాపుగా ఈ యొక్క మూడు వందల ఇరవై ఐదు మిలియన్ వ్యక్తులు ఈ యొక్క బయోటెక్నాలజీ రంగం ద్వారా, బయోటెక్నాలజీ ప్రోడక్ట్స్ ద్వారా ఉపయోగం చెందారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.
బయోటెక్నాలజీ రంగంలో ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఈరోజు ఈ దేశంలో చూసినట్లయితే అనేక రకాలైనటువంటి కంపెనీలు ఈ యొక్క దేశంలో ఉన్నాయి. మనకు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, ఢిల్లీ, కలకత్తా వంటి రంగాలలో ఈ యొక్క కంపెనీస్ విస్తృతంగా వ్యాపించి ఉన్నాయి. అదే మాదిరిగా మనకు ఈ కణజాల వర్ధనం, టిష్యూ కల్చర్ ద్వారా అరటి మొక్కలు ఉత్పత్తి చేయడము, తర్వాత బయో ఫర్టిలైజర్స్ని ఉత్పత్తి చేయడము వంటివి కూడా ఈ యొక్క బయోటెక్నాలజీ కంపెనీలకు సంబంధించినటువంటి వ్యవహారంగా భావించవచ్చు. నర్సరీలను ఏర్పాటు చేయడము, కొత్త వంగడాలను సృష్టించేదానికి కావాల్సినటువంటి ల్యాబొరేటరీలలో బయోటెక్నాలజీ విద్యార్థులకు అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
బయోటెక్నాలజీ కెరీర్గా ఎంచుకునే విద్యార్థులకు మీరు ఇచ్చే సలహా సార్?
బయోటెక్నాలజీ రంగంలో కెరీర్గా ఎంచుకోవాలి అని అంటే అంటే ఎంఎస్సి వరకు చేస్తే వాళ్లకు మన దేశంలోనే ఉపాధి అవకాశాలు ఉంటాయి. అయితే పిహెచ్డి చేయడం వల్ల వాళ్లకు అమెరికా దేశంలో కానీ, కెనడాలో కానీ, జర్మనీలో కానీ, లేదా వివిధ రకాలైనటువంటి దేశాల్లో వాళ్ళకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి. కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం నుంచి అనేక మంది పరిశోధన చేసినటువంటి విద్యార్థులు మొత్తం ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమైనటువంటి ల్యాబ్స్లో తమ పరిశోధనను కొనసాగిస్తూ పరిశోధకులుగా ఉన్నారు. వాళ్ళు బయోటెక్నాలజీని కెరీర్గా మలుచుకోవాలి అని అంటే వాళ్ళు ఖచ్చితంగా మంచి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ కలిగి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ని కలిగి ఉండాలి. కెమిస్ట్రీలోను, బయోకెమిస్ట్రీలోను, మైక్రోబయాలజీ వంటి రంగాల్లో వారు నైపుణ్యతను పెంచుకోవాలి అని నా యొక్క అభిప్రాయం.
సార్, మీ నేపథ్యం, మీరు ఎక్కడ ఎక్కడ చదివారు, పిహెచ్డి ఇంత ఇంతవరకు ఎంతమందికి మీరు పిహెచ్డి గైడ్గా వ్యవహరించారు, మీ పేటెంట్లు తదితర వివరాలు.
నేను అనంతపురం జిల్లాలో కొడగనహಳ್ಳಿలో మరియు హిందూపురంలో నా యొక్క ప్రాథమికమైన విద్యాభ్యాసం జరిగింది. అలాగే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి నా యొక్క ఎంఎస్సిని పూర్తి చేయడం జరిగింది. ఎంఎస్సితో పాటు యూజీసీ నెట్ మరియు సిఎస్ఐఆర్ను క్లియర్ చేసిన తర్వాత ఒక పరిశోధనాశాలలో పరిశోధన చేసి పరిశోధన కోసం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీలో మొట్టమొదటిగా టీచింగ్ అసిస్టెంట్గా చేరడం జరిగింది. తర్వాత నా దగ్గర దాదాపు ముప్పై మంది పిహెచ్డి విద్యార్థులు పిహెచ్డి కంప్లీట్ చేసి చాలామంది ఏడు నుంచి ఎనిమిది మంది ప్రొఫెసర్లుగా ఉన్నారు. అలాగే వివిధ దేశాల్లో వాళ్ళు పరిశోధకులుగా కూడా పనిచేస్తున్నారు. నాకు దాదాపుగా పది పేటెంట్లు, ఇంటర్నేషనల్ పేటెంట్స్ ఉన్నాయి. రెండు వందల ఎనభై ఐదు రీసెర్చ్ పబ్లికేషన్స్ ఉన్నాయి. ఒక పన్నెండు పుస్తకాలు నా నుంచి వెలువడ్డాయి. అదే మాదిరిగా ఐదు రీసెర్చ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేయడం జరిగింది. ఈ దేశంలో department of biotechnology government of ఇండియాకు కొంతకాలం నేను అడ్వైజర్గా కూడా పనిచేయడం జరిగింది. కొన్ని పరిశోధనా సంస్థలకు గౌరవ సలహాదారునిగా కూడా ఉన్నాను. ఈ యొక్క బయోటెక్నాలజీ, హ్యూమన్ రిసోర్సెస్, బయోటెక్నాలజీ రంగాన్ని అభివృద్ధి చేయడానికి నా యొక్క కెరీర్గా నేను మలుచుకుని ఈ యొక్క బయోటెక్నాలజీ రంగంలో ప్రొఫెసర్గా నా యొక్క బాధ్యతలు నేను ఇప్పుడు నిర్వహిస్తున్నాను.
మరొక వారం మరొక అతిథితో ముఖాముఖి నిర్వహిద్దాం. ఇట్లు కేజే న్యూస్.